ఎంత అద్భుతం అంటే ప్రతి 1000 శ్లోకాల్లో మొదటి అక్షరాన్ని కలిపితే గాయత్రి మంత్రం మనకి వస్తుంది. అంటే ఈ శ్లోకాలను కూడా శృతిబద్ధంగా, లయబద్ధంగా, గానబద్ధంగా రచించగలిగాడంటే ఎంత గొప్ప విషయం అంటే ఇది వాల్మీకి మహామునికి. అంటే ఏ శ్లోకమైనా ఇన్ని రకాల క్యారెక్టర్స్ ఎలా వస్తాయి? అంత అద్భుతంగా శృతిబద్ధంగా, లయబద్ధంగా, గానబద్ధంగా రచించాడంట. మరి ఈ రామాయణం రచించాడు. మరి రామాయణాన్ని ప్రచారం చేయాలి. రామాయణం ప్రచారం చేయాలంటే ఎట్లా? మొట్టమొదటి శిష్యులు ఎవరు ఆయనకి? కుశలవులు. అంటే సీతమ్మ తల్లి మహానుభావుని యొక్క ఆశ్రమంలోకి వచ్చి బిడ్డలను కానీ వాళ్ళే ఆ మహాముని యొక్క శిష్యులుగా తయారయ్యి వాళ్ళ తండ్రి తల్లి యొక్క కథని మొత్తం మానవాళికి తెలియజేశారంట.